thank you అధికారులు ప్రజాప్రతినిధులు రోడ్డు వెడల్పు చేయకుంటే రాజీనామా చేయాలని అఖిలపక్షం ఐక్య వేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ అన్నారు ఈ సందర్భంగా వనపర్తి పట్టణంలో రోడ్డు వెడల్పు పనులు ఆగిపోయిన విషయంలో ప్రజావాణిలో కలెక్టర్కి వారు ఫిర్యాదు చేశారు అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ వనపర్తిలో రోడ్డు వెడల్పు పనులు వెంటనే పూర్తి చేయాలని లేదంటే ఉద్యమం తప్పదని తేల్చి చెప్పిన ఐక్య వేదిక ఈ సందర్భంగా ఐక్య వేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ మాట్లాడుతూ అప్పట్లో పేదల ఇళ్లను ఏ నిధులు రాకున్నా కొందరినీ ఒప్పించి కొందరిని బలవంతంగా తీపించి మున్సిపల్ కమిషనర్ చైర్మన్ వైస్ చైర్మన్ కొందరు సభ్యులు ముందుండి నడిపించారని కానీ మూడు నెలలుగా రోడ్డు వెడల్పు పనులు ఆగినా ఏమి పట్టనట్లు చూస్తూ ఉన్నారని వారు పనులు చేయించుకుంటే ప్రజలు తిరగబడతారని అన్నారు కనుక జిల్లా కలెక్టర్ వారికి దిశానిర్దేశం చేసి రోడ్డు వెడల్పు పనులు ప్రారంభించాలని కోరారు గతంలో అన్ని పార్టీల సభ్యులు రోడ్డు వెడల్పుకు తీర్మానం చేశారని అప్పటికే సఫిషియో సభ్యులు చిన్నారెడ్డి కూడా రోడ్డు వెడల్పుకు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయించారని ఆ తరువాత రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుండి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ముందుకు నడిపించి డెబ్బై ఐదు శాతం పూర్తి చేశారని ఇప్పుడు ఎమ్మెల్యే మెగారెడ్డి లాగే నిధులు వచ్చేవరకు మున్సిపల్ నిధులతో రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మిగతా నిధులు తెచ్చి వనపర్తి రోడ్డు కార్యక్రమాన్ని సంపూర్తిగా పూర్తి చేయాలని కోరుతున్నామని రోడ్డు వెడల్పు కార్యక్రమానికి ప్రజలంతా సిద్ధంగా ఉంటే పాలకులు మాత్రం నిర్లక్ష్యంగా ఉండడం బాగాలేదని అన్నారు ప్రజలందరూ ముక్తకంఠంతో నినదిస్తున్నారని ఎలక్షన్లు అయిపోయాయి రాజకీయాలు విడిచిపెట్టి అభివృద్ధి చేయండి అంటున్నారని ఫిర్యాదు చేసిన వెంటనే కలెక్టర్ అన్ని శాఖలతో కలిపి మీటింగ్ పెట్టుకుని పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారని వారికి ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తేలిపామన్నారు ఈ కార్యక్రమంలో అధ్యక్షులు సతీష్ యాదవ్ తో పాటు ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యులు గంధం నాగరాజు టీజేఎస్ ప్రధాన కార్యదర్శి ఎండి షఫీ గాయకుడు మిద్దె నాగరాజు శివకుమార్ రమేష్ రాములు కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు పదహారు సంవత్సరంలో మేము తీర్మానం చేసిన వంద పీట్ల రోడ్డు వేడుక కార్యక్రమానికి ఆ రోజు మాజీ మంత్రి చిన్నారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఎక్స్పెక్స్ చెప్పి మిగతా ఇప్పుడున్న చైర్మన్ మైస్ చైర్మన్ తర్వాత ఉన్న ఒక అందరూ ఆ రోజు ఉండి తీర్మానం చేశాం మేము ఆ తీర్మానం చేశాక మొన్న వచ్చిన అంటే గత ప్రభుత్వంలో దాన్ని ముందుకు తీసుకొచ్చారు రెడ్డి గారు ఊరంతా చాలా దుర్బలంగా ఉన్న పాత బజారు ఆ ఏరియా మొత్తం జీరో టూ బోల్పేట రోడ్డు జీరో టూ చికాల రోడ్డు జీరో టూ కిటా రోడ్లు కొన్ని దాదాపు ఎనభై శాతం పూర్తి చేశారు కానీ డెబ్బై ఐదు శాతం పూర్తి చేశారు కానీ ఇరవై ఐదు శాతం ఇప్పుడు ఉన్న అప్పుడు పేదవాళ్ళు మొత్తానికి డబ్బు లేకున్న వరక మున్సిపాలిటీ నుంచి నిధులతో ఇల్లు కొడగట్టారు తర్వాత డబ్బు వచ్చినది రోడ్లు వేసారు అది వేరే డబ్బు లేనప్పుడు పేదవులు తీసినప్పుడు ఇప్పుడు డబ్బులు లేవు డబ్బులు సమస్య లేకుండా అదే మున్సిపాలిటీ నుంచి మొత్తం మిగతా రోడ్లు తీసి తీయాలి కదా సంపన్నులు అంటే కోటీశ్వరులవి మాత్రం ఈరోజు ముట్టుకోవడం లేదు అంటే వాళ్ళని వాళ్ళ వాళ్ళకు వీళ్ళకి ఏమైనా ఉందా మున్సిపల్ చైర్మన్ వైస్ చైర్మన్ కమిషనర్ రోడ్ మీడికి వచ్చి ఆ రోజు తీసినట్టు ఈరోజు ఎందుకు పసంగు ఉన్నారు ప్రభుత్వం మారచ్చు కానీ మీరు పాలననే ఉన్నారు కదా ఎమ్మెల్యే మారచ్చు కానీ మీరు ఉండరు కదా మీరు ఎందుకు తీ తీయడం లేదు ఖచ్చితంగా మీరు మూడు నెలల నుంచి రోడ్డుగా ఆపారు ఎందుకు ఆపారు అనేది దీనికి ఎమ్మెల్యే గారు కల్పించుకొని వారితో కలెక్టర్ను తర్వాత పాలకులను అందరిని కూర్చొని గతంలో ఎట్లా మున్సిపాలిటీ నిధులు ఎట్లా ఖర్చు పెట్టారో దాన్ని ముందుకు తీసుకుపోవాలి మీరు నిధులు తెచ్చి మిగతావి పనులు పూర్తి చేయాలని కోరుతున్నాము ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యే మారినాక కొత్త ఎమ్మెల్యే వచ్చింది దాన్ని అలచక తీసుకుంటూ చాలామంది ఆయన ఏం చెప్తలేడు కానీ వీళ్ళు అలచక తీసుకొని ఒక దేవాలయం గోడ కట్టి ఇల్లు షాపుల ముందర మొత్తం స్లాబ్లు వేసుకుంటూ మొత్తం రోడ్డు వైడింగ్ తూట్లు వస్తున్నారు దాన్ని మేము ఖండిస్తూ ఈరోజు వచ్చాము మా మేము ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడతలేము ఉన్నది ఏంటి ఓటు ప్రజల కోసం రెండు లక్షల మంది ప్రజలు ఇబ్బంది కాకుండా పల్లెటూరు నుంచి వచ్చే ప్రజలు కనీసం పోతుంటే యాక్సిడెంట్లు అవుతున్నాయి వాళ్ళకు ఒక స్థలం లేకుండా ఉంది రోడ్డు వేడలకు చేయాలి వెంటనే దాన్ని పూర్తి చేయాలి గతంలో వీళ్ళందరూ చైర్మన్ వైస్ చైర్మన్ కమిషనర్ ఎట్లా ప్రజల మీద దౌర్జన్యంగా కూలగొట్టారు ఈరోజు మీరు అలాగే వచ్చే సంపన్నను ఎందుకు కూలగొట్టలేకపోతున్నారు అంటే పేద ప్రజలు ప్రజలు ఏం చేయలేరని మీరు కూలగొట్టినారు వీళ్ళ దగ్గరికి ఎందుకు కొత్తలేరు వాళ్ళతో మీకున్న లాళ్ళు చేయాలి లేకుంటే ఏమన్నా వ్యాపారాలు ఉన్నాయి అవన్నీ కాదు ప్రజలకు ఉపయోగపడాలని మీరు ప్రజలకు ఉపయోగపడబోతే నెక్స్ట్ అందరినీ ఓడగొడతారు కనుక మీరు అట్లా అట్లా కాకుండా ముందరకు వచ్చి ఆ రోడ్డు వే కంప్లీట్ చేయాలని కోరుతున్నాము అఖిలపక్ష ఐక్యమైతే ఓనపడి నాగరాజు ఎస్ఏ ఎస్టీసీల్ మాండ్రింగ్ సభ్యులు ఎండిసెపి తెలంగాణ జన సభ్యుని ఇలా ప్రధాన కార్యదర్శి శివకుమార్ రాములు విజయ నాగేష్ మిగతా సభ్యులు అందరు వచ్చారు చాలామంది వచ్చారు లోపల ఉన్నారు అల్గ వెంటనే పూర్తి చేయాలని కోరుతున్నాం కొత్త సంవత్సరం సంక్రాంతి పార్థాలు రోడ్ల వెంట తొందరగా జరగాలని జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాం